ఇది రోడ్డు. హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే మొత్తం 3 ఎకరాలండి. ఇందులో ఒక ఎకరంన్నర వచ్చేసి మనకు పొలం వస్తుంది. ఇందులో ఒక బోర్ ఉంది. మనకు విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్డు కానుకొని ఉందండి. ఇది వీడు చిన్న రాయి ఉంది, ఈ రాయి కూడా వస్తుంది, కొద్దిగా చిన్న చిన్న రాయి ఉంది. ఈ చెట్ల మందం ఇది తీస్తే వెళ్ళిపోతుందండి. అది రోడ్డు, ముంగట రోడ్డు ఇప్పుడు చూపించాను మీకు ముంగట రోడ్డు. ఇది మొత్తం 3 ఎకరాలు ప్యూర్లు రెడ్ సాయిల్ ఉంది. ఇది జనగామ జిల్లా నుంచి మనకు ఒక 10-12 కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఆ దున్నిన పొలం ఉంది కదా, ఆ పొలం యువతల వరం కనబడుతుంది చూసారా? ఆ వరం దగ్గర నుంచి ఇట్లా స్ట్రేట్గా వస్తుంది వెనక తాడి చెట్టు వరకు. వెనక తాడి చెట్టు ఉంది కదా, ఆ యాప చెట్టు తాడి చెట్టు ఉంది కదా, అక్కడ వరకు వస్తుందండి. మనకు హైదరాబాద్ నుంచి అయితే 100 కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఇది ప్యూర్ రెడ్ సాయిల్. ఇందులో కాటన్ వేశారు, పత్తి చేను వేశారండి. చుట్టుపక్కల అంతా తోటలు కూడా ఉన్నాయి చూడండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉందండి, 3 ఎకరాలు. విలేజ్ కూడా దగ్గరనే ఉందండి ఇక్కడ. మనకు ఆ యాప చెట్టు ఉందా, ఆ యాప చెట్టు దగ్గర అయితే బోర్ ఉందండి. ఆ బోర్ కనబడుతుంది చూడండి, అది బోరు. వాటర్ కూడా ఉంది, బాగానే ఉంది వాటరు. కరెంటు కూడా దగ్గరనే ఉంది కాబట్టి ఫుల్ వాటర్ ఉందండి. మొత్తం 3 ఎకరాలు ఇది.